Hi friends, welcome back to our channel Siddhu Sri R official. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బెల్ సింబల్ అయితే అసలు మర్చిపోవద్దు. చాలా రోజులు అయింది ఇలా ఇంట్రడక్షన్ ఇచ్చి, ఎందుకంటే వీడియోస్ కొంచెం లేట్గా పెడుతున్నాం కాబట్టి. ఎందుకంటే గిరి ప్రదక్షిణ వీడియో చూసారు కదా, దాని తర్వాత కొంచెం హెల్త్ బాగాలేదు, దాని తర్వాత మా ఆడపడుచు కూడా కొంచెం హెల్త్ బాగాలేదు, దానివల్ల ఇంకా హాస్పిటల్కి తిరిగి అటు ఇటు, దానివల్ల వీడియోస్ అన్నీ కొంచెం లేట్ అయిపోయినాయి. ఇంకా మళ్ళీ స్టార్ట్ చేసాం షార్ట్స్ అవి పెట్టడం. ఇంక ఈ వీడియో వచ్చేసి వాళ్ళు వచ్చి మాకు తెలిసిన వాళ్ళే. అయితే ఫొటోస్ ఎప్పుడు సిద్ధు ఈవెంట్స్ అవి చేస్తూ ఉంటారు. వాళ్ళు అన్నారు ఈసారి మాకు డెకోర్ కూడా మీరే చేసేయండి అని చెప్పేసి మాకు ఫుల్ ఈవెంట్ మొత్తం మాకు ఇచ్చారనమాట. అంటే ఫుడ్ వాళ్ళు వాళ్ళు కుక్ చేసుకున్నారు, మిగతాదంతా డెకోర్ ఇంకా బెలూన్ ఫొటోస్ మొత్తం మాకు అప్పచెప్పారనమాట అని మాకు చెప్పారు. ఇంక సరే అని చెప్పేసి మేమైతే ఫుల్గా ఆ ఈవెంట్ అంతా మేము తీసుకున్నాం, లైటింగ్స్ అవన్నీ కూడా. సో వాళ్ళకు ఉండేది కొంచెం చిన్న ప్లేసే, పిలుచుకునేది కూడా కొంచెం తెలిసిన వాళ్ళనే. సో అందుకే సింపుల్గా ఇలా వాళ్ళు పెట్టిన ఫోటో వాళ్ళు పెట్టిన అడిగిన కలర్స్తోనే బెలూన్స్ తెచ్చి అలా సింపుల్గా డెకోర్ అయితే చేసాము. ఇక్కడైతే మా తమ్ముడు మా ఆయన లైటింగ్స్ అయితే సెట్ చేస్తున్నారనమాట. తన పేరు భాస్కర్, మా తమ్ముడు. మీకు ముందు ముందు రాఖీ ఒకవేళ రాఖీ ఫెస్టివల్ బ్లాగ్ కానీ చేసి ఉంటే మీకు ఖచ్చితంగా కనిపిస్తాడు. అప్పుడు బాగా ఇంట్రడక్షన్ చేస్తాడు. ఆ రోజు చాలా ఫుల్ బిజీగా ఉన్నారు అందరూ. సో మాట్లాడడానికి అవ్వలేదు, ఎందుకంటే ఇక్కడ ఈవెంట్ చేసి వాళ్ళు ఇంకో దగ్గర ఈవెంట్ చేయడానికి అయితే వెళ్ళాలన్నమాట. సో అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా హడావుడి హడావుడిగా ఉన్నారు. ఇంకా అందుకే కొంచెమైనా మాట్లాడిద్దాం అనుకున్నాను, కానీ మనం అనుకున్నట్టయితే అవ్వలేదు అక్కడ. ఇంకా వాళ్ళు బెలూన్ అవన్నీ సెట్ చేసేసి ఆ డెకోర్ చేసి లైటింగ్ గట్రా ఫిక్స్ చేసి వాళ్ళు ఇంకొక ఈవెంట్కి వెళ్ళిపోయారు. మేమైతే ఇంకా ఫొటోస్ గట్రా తీయాలి కాబట్టి మేము నైట్ వరకు ఈవెంట్ వరకు ఉండి అప్పుడు వెళ్ళాం అనమాట. సో అదనమాట. చూసారా అదేదో కామెడీ చేస్తున్నాడు మీ ఆయనైతే బాబు అనేసి. ఆడ అలా కనిపిస్తారు కానీ వాళ్ళిద్దరు ఇద్దరు తోడు దొంగలు అనమాట. పేరుకే మా తమ్ముడు, కానీ వాళ్ళు ఇద్దరు తోడు దొంగలు అంటే తోడు దొంగలు అనమాట. ఇంకా బెలూన్స్ అయితే చాలా ఫాస్ట్గా, అంటే మేము వెళ్ళింది ఫోర్ థర్టీ ఫైవ్కి వెళ్ళాము, వాడు సిక్స్ అయినా రాలేదు. అయ్యి బాబు వీడు సిక్స్ అయినా రాలేదు ఎలా అనుకున్నాం, కానీ వచ్చి ఫటాఫటా ఇంకా ఐదు నిమిషాలు పది నిమిషాలు మొత్తం సెట్ చేస్తారనమాట. సో ఆ గ్యాప్లో వచ్చేసి మా ఆయన వాళ్ళకి కొంచెం లైటింగ్ ఉంది, ఒక అక్కడ చిన్న పార్క్ ఏదో ఉంటే, సో బర్త్డే బాయ్కి వాళ్ళ ఫ్యామిలీస్కి ఫొటోస్ తీయడానికి మా హస్బెండ్ అయితే వెళ్ళారు. ఇంకా అక్కడ ఉండి నేనే చూసుకున్నాను. చూసారా ఎంత స్పీడ్ టక్క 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 వాడు కట్టేస్తున్నాడు అనమాట.
తన తన ఫ్రెండ్ అనమాట. తను ఎవరో మాకు తెలియదు కానీ తన మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్, తను కూడా చాలా బాగా చేశాడు. సో ఇదనమాట. చూసారా వెనకతల ఇల్లులు, ఈ చిన్న చిన్న స్పేసే ఉందన్నమాట. అందుకే వాళ్ళు సింపుల్గా ఇలా చేసుకోవచ్చు, అంత గ్రాండ్గా ఏం చేయట్లేదు, తెలిసిన వాళ్ళకి కొంచెం మందికి కదా చెప్తున్నాం అన్నట్టుగా వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. మీరు ఫుల్గా వీడియో చూస్తే కేక్ కటింగ్ దగ్గర నుంచి లంచ్, డిన్నర్ అన్నీ అయిపోయింది. సారీ డిన్నర్ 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 చేసేసి మేము ఇంటికి వెళ్ళే వరకు వ్లాగ్ అయితే తీసాను. సో ఫుల్గా చూస్తే మీకైతే అర్థమైపోద్ది. ఇంకా ఈ వీడియోస్ అయితే కొంచెం లేట్ అయింది, అందుకు సారీ అండి. ఎందుకంటే కొంచెం చెప్పాను కదా మా ఆడపడుచు ఒంట్లో బాగాలేదని మీకు గిరిప్రదక్షిణ పార్ట్ టూ వీడియోస్లో చూపించాను కదా. సో అది కొంచెం సీరియస్ అయ్యింది, దానివల్ల కొంచెం డిలే అయిపోయినాయి వీడియోస్ అండి. ఇంకా షార్ట్స్ కూడా చేయడానికి వెళ్ళ అవడ అవ్వలేదు, ఎందుకంటే మా గ్రిత్కాని మా అత్తయ్య వాళ్ళకి ఇచ్చే షార్ట్స్ గట్రా ఏమైనా చేయడానికి వెళ్ళేవాళ్ళం. ఇక తనకి హెల్త్ బాగాలేదు, ఇంకా మా అత్తయ్య కూడా అటు ఇటు హాస్పిటల్ తిరిగి సిక్ అయిపోయారు. ఇక దానివల్ల మాకైతే అవ్వలేదు. ఇంకా మళ్ళీ స్టార్ట్ చేసాము. మళ్ళీ సపోర్ట్, మీ సపోర్ట్ ఎప్పుడు అలాగే ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వాళ్ళైతే అంత అంత అర్జెంట్లో ఉన్నారు కదా అని చెప్పి నేను కొంచెం కొంచెం బాగానే అందించేసాను అనమాట. అప్పుడైతే సిద్ధు లేడు. ఈ వీడియో అయితే నేను అక్కడ ఒక చిన్న బాబుకి ఇచ్చి తీయించాను ఫస్ట్. సో అక్కడ ఉన్నారు కదా వాళ్ళ బాబుది, సెకండ్ బాబుది. ఫస్ట్ బాబుకు వాళ్ళు చేయలేకపోయారు కొన్ని రీజన్స్ వల్ల. చిక్ సెకండ్ బాబుకు మట్టుగా కొంచెం చేయాలి అన్నట్టుగా వాళ్ళ ఫ్యామిలీస్ మట్టుగా చేసుకున్నారనమాట. సో అదే ఇంకా వీడియోస్ అయితే ముందు ముందు మళ్ళీ ఫెస్టివల్స్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి, శ్రావణ మాసం అయితే వచ్చేసింది కదా. ఇంక ముందు ముందు మంచి మంచి వీడియోస్, ఫెస్టివల్స్ వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్స్ కూడా చేయండి ఎలాంటి వీడియోస్ కావాలి అని. మా గ్రితిక చూసారు అరుస్తుంది, తన వాయిస్ ఏం పట్టుకో పట్టించుకోవద్దు. ఇక్కడ ఇక్కడైతే సిద్ధు కూడా వచ్చేసి ఇంకా అంటే డెకోర్ చాలా ఫాస్ట్గా అయిపోయింది. మాకు వాళ్ళు పిలిచిన వాళ్ళు పాపం వాళ్ళు పిలిచిన వాళ్ళు పాపం కొంచెం మంది రాలేదు, హ్యాండ్ ఇచ్చారు. దానివల్ల పాపం వాళ్ళు సెవెన్ థర్టీ ఎయిట్ వరకు చూసారు కేక్ కటింగ్ చేయకుండా. ఇంకా అప్పటికి లేట్ అయిపోతుంది, బాబు పడుకుని పోతున్నాడని ఇంకా అప్పుడు చేశారనమాట. దానివల్ల ఏంటంటే నైట్ చాలా లేట్ అయిపోయింది. ఇంకా వాళ్ళు వస్తారని చెప్పి పాపం ఫుడ్ కూడా ఎక్కువే వండారు, కానీ తక్కువ చాలామంది వాళ్ళకి హ్యాండ్ ఇస్తారు, కొంచెం తక్కువ మంది వచ్చారనమాట. ఇంకా ఎంతమంది ఇంకా వచ్చిన వాళ్ళతోనే ఇంకా అడ్జస్ట్ అయిపోయి ఇంకా చేస్తారు. కొంచెం వాళ్ళైతే కొంచెం డిసప్పాయింట్ అయ్యారు, మరి అంత దూరం అన్న రాలేదు, మరి ఇంకా వాళ్ళ ఎవరి రీజన్స్ వాళ్ళకు ఉంటాయి కదా. సో వాళ్ళైతే డిసప్పాయింట్ అయ్యారు. మాకైతే చాలా టైము అలా కూర్చొని ఉండాల్సి వచ్చింది, ఎందుకంటే ఫైవ్ థర్టీ వాళ్ళు డెకోర్ చాలా ఫాస్ట్గా అయిపోయింది. మా తమ్ముడు చాలా స్పీడ్గా చేస్తారు. ఇంకా అక్కడి నుంచి మాకు కేక్ కటింగ్ చేయాలి, డిన్నర్ డిన్నర్ చేయాలి, అప్పుడు మేము ఆ లైటింగ్స్ తీసుకొని రావాలి వెనక్కి. కాబట్టి మేము అక్కడ చాలాసేపు నైట్ వరకు ఉన్నాము. మీకు లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది మేము ఏ టైం వరకు ఉన్నాం అనేది.
వాళ్ళైతే హ్యాపీ అయిపోయారు. సో మేము మాట్లాడుకున్న దానికన్నా మాకు కొంచెం అమౌంట్ ఎక్కువే ఇచ్చారు. బాగా డెకోర్ అనేది సింపుల్గా బాగానే చేశారు. ఫొటోస్ కూడా చాలా బాగా తీస్తారని మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎప్పుడు తనే వెళ్ళి చేస్తూ ఉంటాడు ఈవెంట్స్ కానీ ఎక్కడికైనా సరే. ఇంకా నాకు ఆ రోజు తెలిసిన వాళ్ళే భోజనాన్ని కూడా పిలిచారు, కేక్ కటింగ్ కూడా. ఇంక నేను వస్తాను, నేను హెల్ప్ చేస్తాను నీకు అని నేనే అంటే సరే అని చెప్పేసి తీసుకుని వెళ్ళాడు. కానీ చాలా అప్పుడు అర్థమైందనమాట ఇక్కడ ఎంత కష్టంగా ఉంటుంది, అంత వే అంతసేపు వెయిట్ చేయాలి, వాళ్ళు ఏ ఫొటోస్ అడిగా ఎన్ని ఎంతమంది వచ్చినా ఫొటోస్ తీయాలి ఓపిక మీద అని అప్పుడు నాకు అర్థమైంది. నాకేంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేయాలి అన్నట్టుగా ఉంటుంది. తను ఆ రోజైతే ఫుల్గా అర్థమైపోయింది ఇంతసేపు ఉంటుంది ఈవెంట్స్కి వెళ్తే అనేసి. నేను అనేదాన్ని ఎందుకు ఇంత లేటు, వేరే ఈవెంట్కి వెళ్తే ఫోన్ చేసి ఏంటి ఇంతసేపు కావాలని అన్నట్టుగా నేను అనుకునేదాన్ని. కానీ ఆ ఈవెంట్కి నేను వెళ్ళిన తర్వాత నాకు అర్థమైంది అనమాట, ఇంతసేపు ఉంటుంది అని అన్నట్టుగా. అది ఇంక ఇవి వచ్చేసి ఈ బెలూన్స్ వచ్చేసి డెకోర్ అంతా ఆర్చ్లా కట్టేసిన తర్వాత ఈ బెలూన్స్ సైడ్ నించోబెట్టడానికి ఇలా కడుతున్నారు అనమాట. సో మధ్యలో బ్యానర్ కూడా మేమే చేయించాము బాబు ఫోటో పెడితే. సో అది మేము మధ్యలో వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము కడతామన్నమాట. మరి మాకు వీడియో తీయడానికి అవ్వలేదు. ఇంకా బ్యానర్ కూడా మేము వేరే వాళ్ళకి చెప్పాము, చేసేస్తామని చెప్పేసి అని అన్నారు. ఇంకా మేమైతే డీలా ఇంకా చేసేస్తారులే అన్నట్టుగా ఉండిపోయాము. ఇంకా లాస్ట్ రోజు ఇంకా వాళ్ళు ఫోన్ అయితే లిఫ్ట్ చేయలేదు. అయ్యో ఇదేంటి ఇలా అయిందని అనుకున్నాము. ఇంకా అప్పటికప్పుడు ఇంకా వేరే ఇంకొక ఫోటో స్టూడియోకి వెళ్ళి దగ్గరుండి చేయించాము. వాళ్ళు కూడా నెక్స్ట్ డే ఇస్తానని అన్నారనమాట. నెక్స్ట్ డే చూస్తే సండే. సో ఆ రోజు ఈవెంట్, ఇంక సండే వాళ్ళు షాప్ తీస్తారా లేదా అని చెప్పేసి చాలా టెన్షన్ అయిపోయింది. కానీ ఇస్తాము అని చెప్పారు. ఇంకా వాళ్ళకి ఫోన్ చేసుకొని ఎలాగైనా ఇవ్వండి ఖచ్చితంగా కావాలని చెప్పేసి కొంచెం రిక్వెస్ట్ చేస్తే, సో వాళ్ళు morning eleven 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 thirty ఆ టైం కల్లా మాకు హ్యాండ్ ఓవర్ చేసేసారు లాస్ట్ మినిట్లో. సో అదైతే అవుతుందో లేదో అన్నట్టు చాలా టెన్షన్ అయింది, కానీ అలాగో అయిపోయిందనమాట. సో వా బ్యాక్గ్రౌండ్ ఇంకా ఏమీ వాళ్ళకి వాల్ ఏం లేదు, దాని వెనకాతల హౌస్ ఉంది కాబట్టి ఒక బెడ్షీట్ బెడ్షీట్ని మేము అలా ఒక ఆర్చ్లాగా కట్టడానికి కొంచెం సపోర్ట్గా ఉంటుందని ఒక బెడ్షీట్ కట్టేసి దానికి మేము బ్యానర్ అనేది సెట్ చేసామన్నమాట. సో వీడియో చూస్తే మీకు అర్థమైపోద్ది. ఇంకా వీడియోస్ ఇంకేం చేయాలి అని చెప్పి ఇంకా ఆలోచించడం అయితే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఇన్ని రోజులు చాలా లేట్ అయిపోయింది. ఎప్పుడు లాస్ట్ మంత్ గిరి ప్రదర్శన అయిన తర్వాత ఆ వీడియోస్ పెట్టిన తర్వాత ఆల్మోస్ట్ చా.
ఒక ట్వంటీ డేస్ అయినా అయినట్టుంది వీడియోస్ చేయక. సో మళ్ళీ కమ్ బ్యాక్ అనమాట. సో ఇందాక చూసింది గ్రే కలర్, వాళ్ళు వాళ్ళే అడిగారు కదా కలర్స్. సో వాళ్ళు వచ్చి వైట్ బ్లూ చెప్పారు. మేము కొంచెం గ్రే కూడా ఉంటే వైట్ బ్లూ ఏం బాగుంటుందని చెప్పి గ్రే కూడా మేము తీసుకుని వెళ్ళాము. అదే మాకే కలర్ కూడా చెప్పుంటే ఇంకా బాగుండు అనిపించింది, ఎందుకంటే నైట్ కాబట్టి ఇంకొక ఇంకో ఇంకో కలరు బ్లాక్ అండ్ గోల్డ్ అలాగే ఏమన్నా మేము తీసుకెళ్దాం అని చెప్పేసి అనుకున్నాం. కానీ వాళ్ళు అడిగిన కలరే మనం చేయాలి కాబట్టి సో ఇంకా ఆ కలరే మేము తీసుకున్నాం అనమాట. సో వాళ్ళు ఇక్కడ ఇంకా మేము కష్టపడుతున్నాం అని చేసి మాకు కూల్ డ్రింక్లు అవి ఇస్తుంటే అసలు వాళ్ళకి తాగడానికి కూడా టైం సరిపోలేదు. ఇంకా ఇక్కడ అక్కడ ఆల్మోస్ట్ వాడు వచ్చింది సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్కి అలా వచ్చాడు. ఇంకా అక్కడి నుంచి వేరే ఫంక్షన్ సడన్గా వచ్చిందని చెప్పి ఇంకా అది కూడా ఎక్కడ కొమ్మాది కొమ్మాది దగ్గరికి వెళ్ళాలి. మేము ఉండేది సీతమ్మధారలో ఈ ఈవెంట్ వచ్చేసి. సో కొమ్మాది వరకు వెళ్ళాలని చెప్పేసి ఇంకా చాలా హడావుడి హడావుడిగా చాలా స్పీడ్గా చేశారనమాట. కానీ స్పీడ్గా చేసినా చాలా బాగా వచ్చింది ఆర్చ్ లాగా. ఇంకా ఈ వీడియో వచ్చేసి గిరి ప్రదక్షిణకి వెళ్ళక ముందు తీసిందనమాట, సిక్స్త్ అనుకుంటా. సో సిక్స్త్ చేసిన వీడియో అప్లోడ్ చేయడానికి ఎడిటింగ్ చేయడానికి మాకు టైం సరిపోలేదు, దానివల్ల ఆ వీడియో అయితే అలా ఉండిపోయింది. ఇంకా ఇప్పుడు ఇంకా స్టార్ట్ మళ్ళీ రీ బ్యా వీడియోస్ మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకునేటప్పుడు ఇంక ఈ వీడియో ఉంది కదా అని చెప్పేసి ఇంక ఇదైతే అప్లోడ్ చేస్తున్నాం అనమాట. సో మాకు తెలిసిన వాళ్ళు కూడా చూస్తారు, ఎవరో ఒకరికి కావాలి అంటే ఖచ్చితంగా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది వాళ్ళకు వాళ్ళకి నచ్చినట్టే డెకోర్ ఇది మేము చేసాం, కానీ ఇంకా మంచి మంచి డెకోర్ అయితే మా తమ్ముడు వాళ్ళు అయితే చేస్తారు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ కూడా చెయ్యండి, ఫొటోస్కి ఏమైనా కావాలన్నా కూడా. సో ఇక్కడైతే నేను కెమెరా బ్యాగ్ పట్టుకుని ఇదే చెప్తున్నాను అనమాట. చిన్న బాబు బర్త్డే జరు జరుగుతుంది మాకు తెలిసిన వాళ్ళదని చెప్తున్నాను, కానీ అక్కడ చాలా గాలి సౌండ్ ఎక్కువైపోయిన వల్ల మాకు వాయిస్ అంత క్లారిటీగా రాలేదు. సో అందుకే అక్కడ కూడా వాయిస్ కట్ చేసి ఇంకా బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇది వచ్చి ఒక ల్యాండ్లో ఒక ఫోర్ ఫ్యామిలీస్ ఉన్నారు. సో మొత్తం అటుపక్క అంతా చెట్లు ఉన్నాయి. ఈ కింద ఈ నేను కూర్చున్న దగ్గరే కొంచెం కొంచెం ప్లేస్ ఉంటే సో అక్కడే వాళ్ళు చేసుకున్నారనమాట. సో ఇది అనమాట వీడియో, మీరు చూస్తే మీకు అర్థమైపోద్ది. ఇంక ఇక్కడ కనిపిస్తుంది కదా చిన్ని బాబు, వన్ ఇయర్ అనమాట వాడికి.
ఎక్కువ వస్తారు సాయంత్రం.
ఓ తను బర్త్డే బాయ్ డ్రెస్ చూసారు ఎంత క్యూట్గా ఉందో. ఇంకా సిద్ధు అయితే స్టిల్ చెప్తున్నా, వాడు కూడా మంచి మంచి స్టిల్స్ అవి ఇచ్చాడు, చాలా క్యూట్గా అనిపించింది.
బర్త్డే బాయ్కి ఫోటో షూట్ అవుతుంది అన్నమాట.
వాళ్ళ అక్కడ ఎల్లో కలర్ సారీ వాళ్ళ నానమ్మ అనమాట. ఇంక మురిసిపోతుంది మనవడిని చూసి. చూసారా ఎంత బాగున్నాడు, ఎంత క్యూట్గా ఉన్నాడు.
సై খেলেব তবে না বা ফটো উঠেবে।
మాకైతే చాలా క్యూట్గా మంచిగా అనిపించింది.
ওই
ఇంక ఫొటోస్ ఎలా చూస్తా వాడు వెనకాల బ్యానర్ కాస్త చూస్తున్నాడు ఏంటిది అని అన్నట్టుగా.
দেখ দেখ দেখ,
సో వాళ్ళు టేబుల్ చిన్నది అడిగారు, కానీ వాళ్ళు ఏంటంటే డైనింగ్ టేబుల్ డిన్నర్ టేబుల్ ఉంటుంది కదా, సో అదే
ఆడు స్టిల్ ఇస్తున్నాడే.
పోసిస్తాడు.
పంపించారు.
ఆ పోజ్ ఇస్తున్నాడు స్టైల్.
పాపం కేక్ కట్ చేసి చిన్న టేబుల్ అయ్యి ఉంటే బాగుండేది, ఇంకా అదే పంపించారు. ఇంకా దాని మీద కూర్చోబెట్టి అయితే ఫొటోస్ తీసేస్తున్నారనమాట.
गेम खेलते हैं बिना गिरने वाला गेम खेलते।
धीरे धीरे मारना।
गिरना नहीं चाहिए
ए चीनू
అది చూడు,
चीनू
దా ఇటు చూడ్డా.
ए चीनू सिट देख सिट देख सिट देख।
रोनाल्डो बन जाए।
रोनाल्डो रोनाल्डो
इससे अच्छा एक दो तीन चार चार हेडशॉट हो गया।
मैं रिवाइव हो गया। हेडशॉट क्लियर क्लियर कर दे।
టైం ఎంత అయింది? సెవెన్ థర్టీ అవుతుంది.
ఇప్పుడు అక్కడే ఏ కాలేజ్?
Albert Das college.
Albert Das. ఏ ఏ
भाई इसमें स्पाइक्स दे रहे हैं।
పాలిటెక్నిక్.
भाई अगर वो टूटा ना तो भी टूट जाएगा
बहुत जोर से पीछे दीवार लग जाएगी।
अबे कौन गिर गया?
अबे आईफोन सिक्सटीन
अबे वो लोग
అకాడమీ.
आईफोन सिक्सटीन है वो।
भाई जोन सिक्सटीन नहीं है आईफोन।
वही बोल रहा था ना।
నాలెడ్జ్
अक्का अक्का आईफोन है।
आंटी
वीडियो चाहिए।
अरे कौन सा फोन वो पूछ रहा है ये।
कौन सा फोन है आपका? ये फोन है brand and iPhone
iPhone.
sixteen.
iPhone pro.
वाह भाई पूछ ही लिया तूने।
देखा?
బట్టలు చేంజ్ చేస్తున్నాడు వాడు.
అప్పుడు మళ్ళీనా?
ఏంటి మరి?
కేక్ మీద గ్రాస్ ఎక్కువైంది, కొంచెం కట్ చేయాలి. కేక్ గడ్డ ఎక్కువైపోయింది. కేక్ అడిగో మొక్క ఎగిరిపోయింది మళ్ళీ.
ఏ అయ్యో
బాగా తెగలేదు. బాక్స్ సెంటర్స్ తగ్గించు. నీళ్ళు ఎక్కువ వేసారు, గడ్డ ఎక్కువ.
టేబుల్ ఎక్కువ పెద్దది అయిపోయింది, కేక్ చిన్నది అయిపోయింది.
అంటున్నా ఓయ్, గడ్డ కట్ చేయండి.
मिल गया भाई एक बंदा। ए तभी से ऐसे ही इतना बड़ा खोल क्या था।
బ్లూ కలర్ ఏ ఏ ఫ్లేవర్ అది?
మబ్బు ఫ్లేవర్.
యాక్చువల్లీ
ఏ కృష్ణ
గ్రామర్ గారు
రోజు మారలేదు.
It's very good day.
Shiva Shiva ఇచ్చుడా Shiva.
एक कालू मदारी छोटे छोटे गोपाल,
అప్పుడే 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 ఇటు చూడండి, ఇటు చూడండి,
पाँच सौ टका
छोटे छोटे गोपाल, चिन्नू गोपाल, संतोष चिन्नू।
ఇటు పక్క వచ్చా.
ఏ ఎలాగా చెప్పండి సరే. గ్లాస్ గ్లాస్ ఫోన్లు చదువుకో.
మా స్మైల్ అవ్వాలమ్మా.
अब मेरे बारे में कुछ मत।
ये थोड़ा जो
मेरे मुंह पर मत मार।
ये तेरा नहीं है, मेरा है। ఆమె ఫోటో సైడ్ తీస్తే వీడియో తీస్తే ఫోటో తీస్తా.
छी छी छी, क्या कर रहे थे?
अबे इसमें ऑलरेडी होल है, इससे तेरा पूरा बॉडी दिख रहा।
मेरा तो फट्टी है।
లాగేస్తాడు లాగేస్తాడు.
भाई एक जीवन साथी बना भाई लगती है लगती है।
మీరు ఒళ్ళో పెట్టుకుని కట్ చేసింది. కేక్ ఇక్కడ పెట్టుకోండి
आप
अभी मजा आएगा ना
అక్కడి నుంచి ఇలా ముక్కలు పెట్టి కేక్ కట్ చేయండి.
हालेलुया हालेलुया।
हाँ
अबे लग गई।
लगा बहुत
हेलो, हाँ చెప్పు.
क्या कर रहा है भाई?
ఆ క్యాండిల్ లేదా?
ఓకే.
ఆహా.
చిను ఏ చిను
ఇటు
How many years?
One
తినిపించండి తినిపించండి.
One
नहीं नहीं नहीं, ऐसा करना zero point zero zero point zero zero point zero बोलेगी
అలాగా లాగా అలా
zero point zero zero point zero zero point
one करना।
okay
zero. क्यों मैं हो
Zero point zero zero point.
zero point zero one year complete. Something बोलो यार। हालेलुया।
Okay okay.
ये हमने बचपन में बहुत करते थे, बैलून का उसका टुकड़ा भी नहीं छोड़ेंगे,
అక్షింతలు ఏమన్నా
मैं कितना बड़ा हुआ
लेके हेड पे ठक से कर देंगे।
మళ్ళా కట్ చేసండి.
नहीं, और और टाइट करना है।
लगा जोर से।
అక్షింతలు వేయలేదు ఎవరును, అవి కలిపారు కానీ అక్షింతలు వేయలేదు ఎవరును.
అక్షింతలు వేయండి మీరు.
ఇద్దరు అయ్యండి.
పెద్ద నాన్న, అరే పెద్ద నాన్న ముందు వస్తాడు.
ఇక చిన్న సైడ్
అయ్యో నువ్వు
వేసేసండి. బొట్టు బొట్టు పెట్టలే, బొట్టే లేదు అసలు.
నేను తెలుగు స్టైల్ కాదు కదా, తెలియదురా.
తీసండి.
సరే
తెలుగు స్టైల్ కాకపోయినా బొట్టు ఉండాలి కదన్నా.
ఓకే, ఇదే చేసారా, ఇదే అలాగా, ఇదే అలాగా, ఇదే.
ఓకే అమ్మా.
అది ఏంటవుతుంది నాకు అనుకో ఆడి ఫేస్.
ఆడికి నిద్ర వచ్చేస్తున్నాను ఆడికి.
Happy anniversary.
అప్పుడు మీ ఇద్దరు తినిపించుకోండి.
তাকে হাসে দেখে রে।
ఓకే.
టైం ఎంతైంది?
పావు తక్కువ పదకొండు.
పావు తక్కువ పదకొండు అయింది.
ఇప్పుడు అయింది ఈవెంట్ మనకి.
ఇప్పుడు అయ్యింది ఈవెంట్. ఇప్పుడు నేను మేమిద్దరం ఇప్పుడు బయలుదేరిపోయాం అనమాట. చాలా లేట్ అయిపోయింది. నేను ఎప్పుడు రాను, తనే వస్తారు. తనే ఎప్పుడైనా ఈవెంట్కి వెళ్ళినా ఇదే టైం అవుతుంది. ఇంక ఇది తెలిసిన వాళ్ళే కాబట్టి నేను వస్తా. అంటే ఎలాగో భోజనం కూడా పిలిచారు కదా నైట్ అనేసి, ఇంక నేను వస్తాను, నేను చూస్తాను ఎలా అవుతుంది ఏంటని చెప్పేసి నేను అంటే సరే అని, కుక్కలు ఉన్నాయి బాబాయ్, సరే అయితే రా అని చెప్పి తీసుకొచ్చారు అనమాట. బాబాయ్ చాలా చాలా టైం పట్టింది, ఇంకా తప్పదు కదా. చూడండి ఎంత డౌన్ ఉంది అసలు రోడ్డు, ఇదంతా కొండ,
బండ్లు అయితే అందరికీ
ఇదంతా కొండ ఏరియాలో ఉంది అనమాట. హైవే పై నుంచి పైకి ఇది ఏరియా
సీతమ్మ కాదు.
సీతమ్మధార, సీతమ్మధార అనమాట. ఇంక ఇప్పుడు స్టార్ట్ అయ్యామంటే ఇంక ఇంటికి వెళ్ళేసరికి ఇంకొక హాఫ్ అన్ అవర్ ఏమైనా పడుతుంది. ఒక half an hour half an hour పడుతుందా? ఇది వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ అయితే వస్తాయి, చూస్తూ ఉండండి అంతవరకు మా ఛానల్ని. Bye bye.